Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
అందరికీ నమస్కారం. మేము ప్రాథమిక పాఠశాల పొన్నారి విద్యార్థులం. మేమంతా సంబురం కార్యక్రమాన్ని ప్రజెంట్ చేయబోతున్నాము. మన ప్రభుత్వం సర్కారు బడులలో సకల సదుపాయాలు కల్పిస్తూ నాణ్యమైన విద్యను అందజేస్తున్నారు. కాబట్టి అందరూ సర్కారు బడిలో చదువుకోవాలంటూ అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల అంటూ పాటతో హరిణి కావేరి చరిత 4వ తరగతి విద్యార్థులు. చరిత 4వ తరగతి, కావేరి 4వ తరగతి, లేకేశ్రీ 4వ తరగతి, హరిణి 4వ తరగతి.
అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. పలక ఉయ్యాల బలపం జంపాల, బడి సంచి జమకేసి బడి పాట పట్టాల, బడి పాట పాడాలా. అక్షరాలు నువ్వు దిద్దాలా, లక్షణాలు నువ్వు నేర్వాలా, చదువమ్మ ఒడిలోనే సాగిపోవాలా సాగిపోవాలా. సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. రామ చిలకాల రాగం ఎత్తాల రాగం ఎత్తాల, గువ్వ గోరింక వలె రివ్వున ఎగురాల రివ్వున ఎగురాల. అల్లారు ముద్దుగా నువ్వు చదువుకోవాలా నువ్వు చదువుకోవాలా. దాయమ్మ దాయి అని పద్యం చదవాలా పద్యం చదవాలా. పాటలు పాడాలా ఆటలు ఆడాలా ఆటలు ఆడాలా. అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. బడి గంట కొట్టగానే బడిలో ఉండాలా బడిలో ఉండాలా. చదువులమ్మకు మొక్కి ప్రార్థన చేయాలా ప్రార్థన చేయాలా. గురువులకు దండం పెట్టి క్రమశిక్షణతో ఉండాలా క్రమశిక్షణతో ఉండాలా. చదువులన్నీ చదివి బాగా ఎదగాల బాగా ఎదగాల.
మా పొన్నారి బడికి పేరు తేవాలా, మంచి పేరు తేవాలా. అమ్మా ఉయ్యాల చదువమ్మా చెప్పాలా, సర్కారు బడిలోనే చదువుకోవాలా, చదువుకోవాలా. ధన్యవాదాలు.
మన భారతదేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు అక్షరాలతో అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞాన జ్యోతులను వికసింపజేసిన ఆదర్శ మహిళామూర్తి సావిత్రిబాయి గురించి చక్కని పాట పాడుతామంటున్నారు 5వ తరగతి విద్యార్థులు శ్రీజ గ్రూప్.
శ్రీజ 5వ తరగతి,
వైష్ణవి 5వ తరగతి,
లోహిత 5వ తరగతి, సిద్విత 5వ తరగతి.
అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పడసను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దురు సమాజమా మహనీయులను, మరువద్దురు సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల అక్షరధారి, పొద్దై పడసను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సులకు, అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సులకు, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, మరువద్దురు సమాజమా మహనీయులను, మరువద్దురు సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. వాటినందుకొని శాసించర గగనతలంను, వాటినందుకొని శాసించర గగనతలంను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను, నిక్షిప్తమైన దాగన్ కోడల్ భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమైన దాగన్ కోడల్ భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, శ్వాసగా మార్చాలిరా చదువమ్మ దారనందనంత, ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, చరితను సృష్టించే నింగి నేల క్షణము, పొద్దై పొడవాలిరా అంతరిక్షపు అడుగును, సాధించర కలలుగనే రాజ్యమును, సాధించర కలలుగనే రాజ్యమును, ఎగురేయాలిరా నీ బ్రతుకుల్లో వెలుగు జెండను, ఎగురేయాలిరా నీ బ్రతుకుల్లో వెలుగు జెండను. అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి,
ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరి చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, వెతకాలిర జగజ్జేత అన్వేషణను, వెతకాలిర జగజ్జేత అన్వేషణను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పత్తాయి పడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మకు చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. ధన్యవాదాలు. మన జీవితానికి దారి చూపేది నాన్న. ఇప్పుడు నాన్న గురించి చక్కని పద్యాలు పాడుతారు.
నా పేరు రిష్తా, నేను నాలుగవ తరగతి చదువుతున్నాను.
నా పేరు విషిత, నేను రెండవ తరగతి చదువుతున్నాను. సత్యములను పలుకు సత్పురుషుడు నాన్న, త్యాగి నాన్న, కర్మయోగి నాన్న, ధర్మమాచరించు ధర్మమూర్తియే నాన్న, గనుడు నాన్న, త్యాగధనుడు నాన్న.
బయట
పడి బాధ బయట పడని ఎట్లు గుండె ఎందు దాచి గుట్టుగాను సంతసములు పంచు వింత జీవియే నాన్న, గనుడు నాన్న, త్యాగధనుడు నాన్న. వెంటమందు నిలిపి కష్టాల గరళం పెదవియందు నవ్వు చెదరనీక పరమశించు నట్టి పరమశివుడు నాన్న, గనుడు నాన్న, త్యాగధనుడు నాన్న.
భాస్కరుండు పగలు మండినన్ ఇల్లు జేరి అమృత జల్లు కొరియు చందమామ ఓలె చల్లగా రాతిరి ఘనుడు నానా, త్యాగధనుడు నానా.
నుండు బగబగా
బానుడగుచ్చు బానుడగచ్చు పగలు భగభగ
మండినన్ ఇల్లు చేరి అమృత జల్లు కొరియు చందమామ ఓలె చల్లగా రాతిరి గనుడు నాన్న, త్యాగధనుడు నాన్న.
భాస్కరుండు పగలు మాత్రమే రాజు, మసక వేళ చందమామ రాజు. పగలు రేయి నాన్న ప్రతి ఇంటి రారాజు, గనుడు నాన్న, త్యాగధనుడు Thank you all.
నాన్న. Thank you all.
La la la. I'm so happy. Action song by third class students with the team.
My name is Vinutna. నేను మూడవ తరగతి విద్యార్థిని. My name is Vedita. I am studying in third standard. My name is Shivapriya. I am studying in third standard.
My name is Nishita. I am studying in third standard. I am from MPPS Ponnari School. My name is Malpat Ritik. I am studying in third standard. I am from MPPS Ponnari School.
My name is Nandaya Pathik. I am studying in third standard. I am from MPPS Ponnari School.
My name is Nihal. I am studying in third standard. My school name is MPPS Ponnari.
La la la. I'm so happy. I'm so happy. Sing with me. La la la. I'm so Happy. I'm so happy. Sing with me. Clap, clap, clap your hands. Clap, clap, clap your hands. Stomp, stomp, stomp your feet. Stomp, stomp, stomp your feet. Dance, swing, swing your arms. Swing, swing, swing your arms. Dance everybody and sing with me. Dance everybody and sing with me. La la la. I'm so happy. I'm so happy. Sing with me. La la la. I'm so happy. I'm so happy. Sing with me. Jump, jump, jump your feet. Jump, jump, jump your feet. Touch the sky and touch the ground. Touch the sky and touch the ground. Shake, shake, shake your hips. Shake, shake, shake your hips. Dance everybody and sing with me. Dance everybody and sing with me. La la la. I'm so happy. I'm so happy. Sing with me. La la la. I'm so happy. I'm so happy. Sing with me. La la la. I'm so happy. I'm so happy. Sing with me. Thank you.
మనకు జన్మనిచ్చేది అమ్మ, జీవితం ఇచ్చేది నాన్న, జ్ఞానం చెప్పి భవిత చూపేది గురువు. మన జీవితంలో ముఖ్యమైన వ్యక్తులు అమ్మ, నాన్న, గురువులు. వీరి గురించి చక్కటి పద్యాలు వినిపిస్తారు. ప్రకృతి టీం. కావేరి 4వ తరగతి.
ప్రకృతి సెకండ్ స్టాండర్డ్.
కలియుగము
ఎంత కల్తీలమయమేను, కల్తీ లేనిదేది కానరాదు. కల్తీ లేనిదిలను కన్న తల్లి ప్రేమ, అమ్మ మిన్నా గుడిని అమ్మ కన్నా. నేటి కాలమంత నాటకాలమయము, పాత్ర లేని అయిన సూత్రమొకటే. అమ్మ పాత్ర తప్ప అందరూ నటులయ. అమ్మ మిన్నా గుడిని అమ్మ కన్నా. అమ్మ లేని వారు అమరుల గుటయట్లు, అమర సీమ లేదు ఆకాశాన. అమ్మ ఎచట కలదు అమర ధామమదియే. అమ్మ మిన్నా గుడిని అమ్మ కన్నా. అమ్మ ప్రేమ చూడ అవని పైనుండగా అవసరంబు లేదు అమృతమసలు. పాల కడలి చిలికే పనిలేమినను.
ఏమి నరులకు అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. పాలకడలి చిలికే పని లేక కొందరు రొమ్మ విరిచియు అమృతమ్మ కొరకు. అమ్మ కన్నా చూడ అమృతము గొప్పదా, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
జ్ఞానం చెప్పి బయట చూపేది గురువు. గురువు గురించి చక్కటి పద్యాలు వినిపిస్తారు.
నా పేరు లేకేశ్రీ, నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
నా పేరు హరిణి, నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
అక్షరములు నేర్పి అజ్ఞాన తిమిరంబు పారద్రోలు నట్టి బాణుడతడు, దివ్య శక్తి పంచు దినకరుండతగాడు, గురువు కన్నా ఎవరు గొప్పవారు. తప్పు ద్రోవ నడువ తప్పని తెలుపుచు ఎంచి దారి చూపు మంచివాడు, దిక్కు తెలుపు నట్టి దిక్సూచి అతగాడు, గురువు కన్నా ఎవరు గొప్పవారు. జడ పదార్థములకు జడసత్వములు నింపి చేర్చుచుండు చలనశీలతను, చెట్టు బండానైన చరరాశిగా మార్చు గురువు కన్నా ఎవరు గొప్పవారు. రాత కుదురునట్లు రాయించి పలకపై దిద్దున సటి రాత ముద్దుగాను, మార్చి రాయునతడు మనుజుల తల రాత, గురువు కన్నా ఎవరు గొప్పవారు. ఉత్త పాఠములను ఎత్తి చెప్పుట కాదు, నీతి పాఠ మగుచు నిలుచువాడు, అవని వసగుచుండు అతగాడే పాఠమై, గురువు కన్నా ఎవరు గొప్పవారు. మట్టి ముద్దానైన మంచి ముత్యముగాను మలచగలిగినట్టి మాంత్రికుండు, అతని పేరు గురువు, అతడు పరబ్రహ్మ, గురువు కన్నా ఎవరు గొప్పవారు. అతను చూసి జల్లి మెదడు పొలమునందు విద్యయ నడి దివ్య బీజములను చదువుల నడి సవ్య సస్యము పండించు గురువు కన్నా ఎవరు గొప్పవారు. ధన్యవాదాలు.
Friends song by fourth class Kaveri, Harini, Lekeshri, Rishita. My name is Harini. I am studying in fourth standard. My name is Kaveri. I am studying in fourth standard. I am from MPPS ponnari School.
My name is Rishita. I am studying in fourth standard. I am from MPPS ponnari School.
My name is Lekeshi. I am studying in fourth standard. I am from MPPS ponnari School.
I don't walk alone. I don't walk alone. I have my friends. All my friends can walk with me. Walk, walk with me. I don't stand alone. I don't stand alone. I have my friends. All my friends can stand with me. Stand, stand with me. I don't sing alone. I don't sit alone. I have my friends. All my friends can sit
Me. Sit, sit with me. I don't sing along. I don't sing along. I have my friends. All my friends can sing with me. Sing, sing with me. I don't dance alone. I don't write alone. I have my friends. All my friends can write with me. Write, write with me. I don't dance alone. I don't dance alone. I have my friends. All my friends can dance with me. Dance, dance with me. I don't read alone. I don't read alone. I have my friends. All my friends can read with me. Read, read with me. I don't run alone. I don't play alone. I have my friends. All my friends can play with me. Play, play with me. I don't run alone. I don't run alone. I have my friends. All my friends can run with me. Run, run with me. I don't swim alone. I don't swim alone. I have my friends. All my friends can sing with me. Swim, swim with me. I don't draw alone. I don't draw alone. I have my friends. All my friends can draw with me. Draw, draw with me.
Thank you, thank you, one and all. సృష్టికి మూలం అమ్మ. అమ్మ లేకపోతే జీవనం లేదు, గమనం లేదు. అంతులేనిది అమ్మ ప్రేమ, అనిర్వచనీయమైనది అమ్మ. కదిలే దేవత అమ్మ, కనిపించే దైవం అమ్మ, కమనీయ రూపం అమ్మ. అన్కండిషనల్ లవ్ ఆఫ్ మదర్, అంతులేని అమ్మ ప్రేమ. Skit by 5th standard. Vaishnavi డాక్టర్గా, లోహిత అమ్మగా, హన్షిత్ కొడుకుగా, లేకేశ్రీ కోడలుగా నాటకం ప్రదర్శిస్తారు.
నా పేరు లోహిత, నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను అమ్మ క్యారెక్టర్ చేస్తున్నాను.
నా పేరు లేకేశ్రీ, నేను 4వ తరగతి చదువుతున్నాను. నేను కోడలు క్యారెక్టర్ చేస్తున్నాను.
నా పేరు వైష్ణవి, నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను డాక్టర్ క్యారెక్టర్ చేస్తున్నాను.
నా పేరు హన్షిత్, నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను కొడుకు క్యారెక్టర్ చేస్తున్నాను.
రేయ్ వాసు, ఎప్పుడు వస్తావురా? ఈ ప్రాణాలు నీకోసమే ఎదురు చూస్తున్నాయిరా. త్వరగా రారా, త్వరగా రా. హలో డాక్టర్ గారండి.
హలో, ఎవరండి?
నేనండి భారతమ్మను.
మీ హెల్త్ కండిషన్ అసలుకే బాగాలేదు. అసలు మీ పరిస్థితి మీ అబ్బాయికి చెప్పారా? మీరు ఇప్పుడు ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్నారు. త్వరగా ట్రీట్మెంట్ చేయాలి. నాకేం ప్రాబ్లం లేదు, తర్వాత మీ ఇష్టం.
వాడు రాగానే వచ్చి కలుస్తాం డాక్టర్.
సరే.
అదే రోజు సాయంత్రం వాసు ఇంటికి వచ్చాడు.
అమ్మా, ఏంటమ్మా ఇలా అయిపోయావు? ఏమైందమ్మా? నాకేదో భయంగా ఉంది, చెప్పమ్మా.
నా ఆరోగ్యం అసలు బాగుండడం లేదు.
డాక్టర్కు చూపించావా? సుధా, సుధా,
ఇంట్లో సరుకుల కోసం బయటకు వెళ్ళినట్లుంది.
ఏంటమ్మా నీకు ఇలా అయ్యిందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
దేశం కాని దేశంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో నా గురించి చెప్పి నిన్ను కంగారు పెట్టడం ఎందుకని.
సర్లే అమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పద, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తా.
సరే.
కూర్చోండి.
నా కొడుకమ్మా.
మీ అమ్మగారి కండిషన్ మీకు తెలుసా? ఉద్యోగాలు డ్యూటీలు ఇంపార్టెంట్ కాదనట్లేదు, కానీ కుటుంబం కూడా ఇంపార్టెంట్ కదా. మీరు వచ్చేంత వరకు ప్రాణం ఆగుతుందా? కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా అండి?
సారీ డాక్టర్, నిజంగా నాకు తెలియదు డాక్టర్. నాకు తెలిసి ఉంటే నేను కొంచెం కూడా నెగ్లెక్ట్ చేసేవాడిని కాదు డాక్టర్. మా అమ్మ అంటే నాకు ప్రాణం doctor.
Okay okay, cool down. అమ్మ, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
ఇప్పుడు అమ్మ కండిషన్ ఎలా ఉంది డాక్టర్?
ఆమెకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. మినిమం 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఆమెను ఎంత త్వరగా అడ్మిట్ చేస్తే అంత మంచిది.
ఓకే డాక్టర్, మనీ అరేంజ్ చేసుకొని వస్తాం.
ఆమెకు ఆల్రెడీ మందులు ఇచ్చాను, అవి కంటిన్యూ చేయండి.
Thank you doctor. Sudha, Sudha,
ఎంతసేపు అయిందండి వచ్చి?
అమ్మకు ఆరోగ్యం బాగలేదని నాకు ఎందుకు చెప్పలేదు? నిన్నే అడిగేది. నెల నెల డబ్బులు పంపిస్తున్నా కదా, ఏం చేస్తున్నావు?
ఈ ఇల్లు అమ్మేస్తా అంటున్నారు, అది తెలుసా? ఆ విషయం మీకు కూడా చెప్పారు. మనమే కనుక్కుందాం అనుకున్నా, అందుకే డబ్బులు జాగ్రత్త చేస్తున్నా.
అమ్మ కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ముందు బ్యాంకుకి వెళ్ళి మొత్తం డబ్బులు తీసుకురా, అమ్మ ఆపరేషన్కి కట్టాలి. అమ్మ ఉన్న డబ్బులు చాలు, ఫ్రెండ్స్ని కలిసి అన్నీ తెలుసుకుంటా. నేనున్నానమ్మా, నీకేం కాదు.
బాధపడకమ్మా, నాకు ఇలా ఆరోగ్యం బాగలేదని తెలిసేసరికి వాడు ఇలా కంగారు పడుతున్నాడు అంతే.
నువ్వు మాట్లాడకు. రాక రాక ఇంటికి వస్తే చెప్పాల్సింది చెప్పి తిట్టించావు. అయినా నీకు ఏమి లోటు చేశానని నేను చూడకుండానే బ్రతికావా ఇన్ని రోజులు?
నేనన్నానా?
సొంతింటి రాత లేదనుకుంటా ఈ జన్మలో. ఇల్లు కనుక్కుందామని రూపాయి రూపాయి కూడబెడితే నీ రోగంతో మొత్తం ఊడ్చేస్తున్నావు.
నేనా?
మరి కాకపోతే ఉన్న డబ్బంతా ఊడ్చిపోసి ఇంకా ఆపరేషన్ చేయిస్తే 100 ఏళ్ళు బ్రతుకుతావా? మహా అయితే 4 ఏళ్ళు 5 ఏళ్ళు, కానీ మేము 100 ఏళ్ళు బ్రతకాలి. అది ఈ అద్దె కొంపలో. ఇప్పటికైనా ఆయన అక్కడ, నేనిక్కడ బ్రతుకుతున్నాం. ఒక్క ఇల్లు లేదు, ఒక ఫ్రిడ్జు లేదు. జీవితం చివరికి వచ్చింది. పిల్లల భవిష్యత్తు గురించి కనీసం ఆలోచన లేదు. ఈ మాత్రం దానికి అమ్మా మా అమ్మ మా అమ్మ అని 1000 సార్లు మారం చేస్తాడు. చిచి.
దానికి నేనేం చేయాలి?
ఎన్ని అనాథ శరణాలయాలు లేవు, వాటిలో ఎంతమంది లేరు. పోపో ఏదైనా చూసుకో, లేకపోతే చావు మమ్మల్ని మాత్రం చంపకు. చీచీ.
నా కోడలు అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడు నేను బ్రతికి మాత్రం ఎవరిని ఉద్ధరించాలి? నా బిడ్డల భవిష్యత్తు నాకు ముఖ్యం. వాళ్ళ జీవితానికి ఆనందానికి అడ్డం కాకూడదు.
కొద్దిసేపటి తర్వాత.
అమ్మా సుధా, సుధా, అమ్మెక్కడా?
ఎప్పుడు అమ్మ అమ్మ అమ్మ, మేం మనుషులం కాదా?
అమ్మెక్కడా?
ఉందో ఎక్కడ సచ్చిందో. చీచీ. తెలుసు ఎటు పోయిందో. చీచీ.
సుధా, నాకు చెప్పకుండా మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు, నువ్వే ఏదో అనుంటావు. చిన్నప్పుడు నాన్న వదిలేసి వెళ్ళిపోతే నా కోసం ముడిగం చేసిందే, నా కడుపు నింపడానికి రాయెత్తిన కూలి అయ్యిందే మీలాగే. ఆనాడు నా సుఖం నాకు ముఖ్యమని ఆలోచించి ఉంటే మా అమ్మ వేరే ఒకరిని పెళ్లి చేసుకొని ఉంటే నేనెక్కడుండేవాడిని? తెరలాగా నన్ను పనిలో పెట్టకుండా నాలుగు ముక్కలు చదివించబట్టే నన్ను నిన్ను పోయించుకోగలుగుతున్నానే. నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసిందే మా అమ్మ. అలాంటి మా అమ్మను గెంటేస్తావా? నువ్వు ఒక అమ్మవై ఉంటే తెలిసేది నీకు ఒక అమ్మ విలువ.
సుధా చెంప చెల్లుమన్నది. మనస్సు కంగారించి అలా ఆలోచించాను, కానీ మీకు దూరం అయ్యే పరిస్థితి తెచ్చుకుంటాను అని గ్రహించలేకపోయాను. తప్పు చేశాను, నన్ను క్షమించండి. పద వెళ్ళి అత్తగారిని తీసుకొద్దాం.
అమ్మా ధర్మం చేయండి అమ్మా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, అమ్మ.
అమ్మా నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను.
ఊరుకో నాన్న ఊరుకో, అందరు చూస్తున్నారు ఊరుకో.
సుధా, మా అమ్మను బిచ్చగత్తిని చేశావు కదే. మనసున్న ఏ కొడుకు చూడలేని స్థితిలో మా అమ్మను చూపించావు కదే రాక్షసి.
నన్ను క్షమించండి అత్తయ్య గారు.
నువ్వు ఏడిస్తే నాకు సంతోషమా చెప్పు అని ఎలా అనుకున్నావే? ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డల జీవితాలు బాగుపడాలని కోరుకుంటారు, అంతేకాని రోగాలు రావాలని వచ్చిన రోగాలకు బిడ్డల జీవితాలు బలి పెట్టాలని అనుకోము.
మీరు పోతే మా జీవితం బాగుపడుతుంది అని అనుకున్నాను, కానీ ఇలా సంతోషంగా ఉన్న జీవితాలను నాశనం చేసుకుంటున్నాం అని తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించండి, తప్పైపోయింది అత్తయ్య గారు. పదండి ఇంటికి వెళ్దాం.
కళ్ళ ముందున్న కన్న బిడ్డలకు చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తూ జోల పాట పాడిన తల్లిని చూసి ఎవడైనా కళ్ళ తల్లిదండ్రులను నడి రోడ్డు పాలు చేయలేడు. ఎందుకంటే ఆ తల్లిలాగే తన తల్లి పెంచిందని ఇంగిత జ్ఞానం గుర్తుంటుంది. కాబట్టి మనం బ్రతికి ఉండగా తల్లిదండ్రులు వీధిల పాలైతే మనం బ్రతికున్నా చచ్చిన వాళ్ళతో సమానం.
Thank you. Thank you.
మాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు Akashvani Adilabad radio కేంద్రానికి హృదయపూర్వక ధన్యవాదాలు. పాటలు పాడిన పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.